సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు మూడు వందల కోట్ల కలెక్షన్స్ను కమాయించింది. ఆ తర్వాత ఓటీటీలో కూడా రిలీజ్ అయి అక్కడ కూడా మంచి రెస్పాన్స్ను తెచ్చుకుంది. అలాంటి ఈ సినిమా అఖండ టూ తాండవం సినిమా కారణంగా మళ్ళీ తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతాం. అందుకు స్టార్ డైరెక్టర్ బోయపాటి కారణం కావడం ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది. After Akhanda two super duper hit వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న బోయపాటి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో అఖండ టూ రిలీజ్ వివాదంపై మాట్లాడారు. ఈ క్రమంలోనే మొదట అఖండ టూ సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేసేందుకు ఫిక్స్ అయ్యామన్నారు. అయితే పవన్ ఓజీ సినిమా కూడా అదే రోజున రిలీజ్ అవుతుండడంతో పరిశ్రమ మేలు కోరి బాలయ్యే తమ సినిమాను ఆపేద్దామని వెల్లడించారన్నారు. తమ్ముడు పవన్కి ఈ రిలీజ్ డేట్ ఇద్దామని బాలయ్యే స్వయంగా తనతో అన్నాడంటూ ఓపెన్ అయ్యాడు బోయపాటి. అలా పవన్ కోసం సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి పక్కకు తప్పుకున్న తమకు డిసెంబర్ ఐదు అయితే అన్ని విధాలుగా కలిసొస్తుందనే నమ్మకం కలిగిందని, కానీ అనుకోని పరిస్థితుల కారణంగా తమ సినిమా డిసెంబర్ పన్నెండుకు మారాల్సి వచ్చిందన్నాడు బోయపాటి. కానీ అప్పుడు కూడా రిలీజ్కు అడ్డంకులు రావడంతో తామందరం కాస్త ఆందోళన చెందామంటూ చెప్పుకొచ్చారు. అయితే బోయపాటి చెప్పిన ఈ మాటల కారణంగా ఓజీ సినిమా ఇప్పుడు మళ్ళీ తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతాం. బాలయ్య మనసు బంగారం అనే కామెంట్ వస్తోంది. అలాంటి బాలయ్య అఖండ తాండవం సినిమా రిలీజ్కు అడ్డంకులు ఏర్పడడం దురదృష్టకరమని, భవిష్యత్తులో మా బాలయ్యకు ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదంటూ ఎన్బీకే ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కనిపిస్తోంది.